హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి శుభవార్త అయితే తీసుకొని వచ్చానండి. అది ఒకటి కూడా కాదండి, రెండు శుభవార్తలు. వచ్చే నెలలో మనకి రెండు శుభవార్తలు అయితే రాబోతున్నాయి. దాని గురించి వివరంగా చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మొదటి ఇది వచ్చేసి రేపు వచ్చే నెలలో మనకి బతుకమ్మ పండుగలు అయితే రాబోతున్నాయి కదండి తెలంగాణ మొత్తం. దసరాకి కంపల్సరీగా మహిళలకు, ప్రతి ఒక్క మహిళలకు కూడా రెండు చీరలు చొప్పున నేత చీరలు చేనేత కార్మికుల దగ్గర నుంచి స్పెషల్గా నేయించి ఆ రెండు రెండు చీరలు అయితే ఒక్కొక్క మహిళకి రెండు రెండు చీరలు అయితే పంచబోతున్నారని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారండి. ఇంతకుముందు గవర్నమెంట్ ఒక చీర మాత్రమే పంపిణీ చేసేది, కానీ ఇప్పుడు అలా కాకుండా మంచి నేతల దగ్గర నేయించి చేనేత కార్మికుల దగ్గర నుంచి డైరెక్ట్గా మంచి క్వాలిటీ తోటి రెండు చీరల చొప్పున మహిళలకైతే ఇవ్వబోతున్నారని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. ఇంకొకటి వచ్చేసరికి చేయూత పెన్షన్స్ అండి. ఈ పెన్షన్ల పెంపు కోసం చాలామంది అయితే ఎదురు చూస్తున్నారండి. ఇన్ని రోజులుగా ఈ పెన్షన్స్ ఎప్పుడు పెంచుతారా అని చాలామంది అయితే ఎదురు చూసేవారు. కానీ ఇప్పుడైతే మాత్రం దాని మీద ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుందండి. వచ్చే నెలలోనే, అంటే అక్టోబర్ నెల నుంచి మనకి పెన్షన్ పెన్షన్స్ అన్నీ ఇవ్వబోతున్నారని ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. దీనికి పక్కాగా ప్రణాళిక అయితే సిద్ధం చేస్తున్నారండి. దీనికి సంబంధించిన బడ్జెట్ కూడా రెడీ చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. వచ్చే నెల నుంచి కొత్త వారికి, కొత్తగా అంటే కొత్తగా అప్లై చేసుకున్న వారికి ప్లస్ పాత వారికి కూడా పెన్షన్ పెన్షన్స్ అన్నీ కలిపి వచ్చే నెలలో మన ఇవ్వబోతున్నారని తెలిసిందండి. అంతేకాదండి, ఈ లోపలే ఎవరైనా అనర్హులు ఉంటే కనుక పెన్షన్స్ తీసుకునే వారిలో వారినైతే తొలగించి కొత్త వారికి ఇంకా పాత వారికి పెంచిన పెన్షన్స్ అన్నీ కూడా సిద్ధం చేస్తారంటండి. దీంట్లో ఒక కండిషన్ కూడా ఉందండి. చేయూత పెన్షన్స్కి ఒక కండిషన్ కూడా పెట్టారు. కేవలం రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే పెన్షన్స్ ఇస్తారంట కొత్తవి. అందులోనూ ఈ రైతు రుణమాఫీ ఎలాగా రేషన్ కార్డుకి లింక్ చేశారో సేమ్ అలాగే ఈ వీళ్ళిచ్చే ఆరు పథకాలకి కూడా రేషన్ కార్డు కంపల్సరీ ఉంటా ఉండాలంటండి. ఆ రేషన్ కార్డు లేకపోతే కనుక కొత్త పెన్షన్స్ అనేవి రావంట. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.